అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode seventeen. Shankar call cut చేయగానే నీరజ్ మైత్రికి అండ్ ఆయుష్కి కాల్ చేసి స్టార్ బక్స్కి రమ్మని కాల్ కట్ చేసి స్టార్ బక్స్కి స్టార్ట్ అయ్యాడు నీరజ్ కూడా. నీరజ్ వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి అక్కడికి వచ్చింది మైత్రి. ఇంకో ఫైవ్ మినిట్స్కి అక్కడికి వచ్చాడు ఆయుష్. బావగారు ఏమైంది, ఇంత సడన్గా ఎందుకు రమ్మన్నారు అడిగాడు ఆయుష్. ఆయుష్, మైత్రి మీ ఇద్దరితో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు నీరజ్. ఏంటండి అది అడిగింది మైత్రి. అది అది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు నీరజ్. అంతా విన్న మైత్రి షాక్ అయితే ఆయుష్ మాత్రం కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఎవడు బావగారు ఆ ఎదవా అడిగాడు ఆయుష్. తెలీదు ఆయుష్, ఒకసారి మైత్రి నువ్వు పల్లవికి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు అన్నాడు నీరజ్. కానీ మనం వాడెవడో మాటలు నమ్మి వదినని పిలిపించామని తెలిస్తే తను చాలా ఫీల్ అవుతుందండి, తను అసలే చాలా సాఫ్ట్ మైండెడ్ అంది మైత్రి. అవును, కానీ ఇప్పుడు మనం ఇది లైట్ తీసుకుంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా ఇలాంటి పనులు చేస్తారు, పల్లవిని ఇంకా బ్యాడ్గా చేస్తారు. అందుకే నాకెందుకో పల్లవి ఆ వాయిస్ వింటే గుర్తుపట్టగలదు అనిపిస్తుంది. అందుకే ఒకసారి పల్లవికి కాల్ చేయి, మనం తనతో కూల్గా మాట్లాడి అప్పుడు తనకి ఈ వాయిస్ రికార్డింగ్ వినిపిద్దాం అన్నాడు నీరజ్. సరే అయితే నేను ఒకసారి అత్తమ్మకి కాల్ చేసి వదినని పంపించమని అడుగుతాను అంది మైత్రి. సరే ఏదో ఒకటి చెయ్యి అన్నాడు నీరజ్. మైత్రి జానకి గారికి కాల్ చేసింది. హలో అమ్మ మైత్రి, చెప్పమ్మా అన్నారు జానకి గారు. అత్తమ్మ ఒక చిన్న హెల్ప్ చేస్తారా అడిగింది మైత్రి. ఏంటమ్మా అది అడిగారు జానకి గారు. అది ఏం లేదత్తమ్మా, ఒకసారి వదినని బయటికి పంపిస్తారా కాఫీ షాప్కి ప్లీజ్ అడిగింది మైత్రి. పంపిస్తాను తల్లి, కానీ ఇంత సడన్గా ఎందుకమ్మా అడిగారు జానకి గారు. అదా ఏం లేదత్తమ్మా, ఊరికే ప్లీజ్ పంపించరా అని రిక్వెస్ట్ చేసింది మైత్రి. అయ్యో ఏమాత్రం దానికి అంతలా అడగాల అమ్మా, సరే పంపిస్తాను, ఎక్కడికి అడిగారు జానకి గారు. మైత్రి అడ్రస్ చెప్పగానే సరే అమ్మా పల్లవి బయలుదేరుతుంది, కానీ అక్కడ తను స్టార్ట్ అయ్యాక ఫోన్ చేయమని చెప్తాను అన్నారు జానకి గారు. Thanks అత్తమ్మా నవ్వుతూ చెప్పింది మైత్రి. అయ్యో మనలో మనకి thanks ఎందుకమ్మా అన్నారు జానకి గారు. సరే అత్తమ్మా ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసింది మైత్రి. జానకి గారు పల్లవికి విషయం చెప్పి పల్లవిని రెడీ అవ్వమని వెళ్ళమని చెప్పారు.
సరే అని చెప్పి పదిహేను నిమిషాల్లో రెడీ అయ్యి స్టార్ట్ అయింది పల్లవి. ఒక అరగంట తర్వాత హాయ్ వదిన, హాయ్ అన్నయ్య, హాయ్ ఆయుష్ గారు ముగ్గురిని విష్ చేసింది పల్లవి. హాయ్ మా, కూర్చో అన్నాడు నీరజ్. పల్లవి కూర్చోగానే తనతో మామూలుగా మాట్లాడి అలా మొత్తం విషయం చెప్పారు నీరజ్ మైత్రి కలిసి. అంతా విన్న పల్లవి అయితే గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. తను ఆయుష్ వైపు చూసింది. ఆయుష్ సైలెంట్గా ఉండటం చూసి తన మనసు ముక్కలైపోయింది ఆ సెకండ్. ఎందుకో వాళ్ళు అలా అన్నందుకు కూడా తను బాధపడలేదు, కానీ ఆయుష్ అలా సైలెంట్గా ఉండేసరికి ఏడుపు వచ్చేసి ఏడుస్తూ ఉంది పల్లవి. ఆయుష్ మాత్రం చాలా కోపంగా ఉన్నాడు. మైత్రి పల్లవిని ఓదారుస్తూ ఉంది. వదినా, నీ మీద అనుమానంతో కాదు, అసలు నీ మీద ఇలా చెప్పడానికి ఎవరికి లాభం ఉందో తెలియాలి కదా మనకి, అందుకోసమే నీకు ఇది చెప్తున్నాను వదినా అంది మైత్రి. అమ్మ పల్లవి, నిన్ను నా సొంత చెల్లిలా అనుకుంటున్నాను కదా, మరి నా చెల్లి గురించి ఎవడో ఎదవ తప్పుగా మాట్లాడితే నేనెలా వదిలేస్తాన్రా? నువ్వు ఒక్కసారి ఈ రికార్డింగ్ విని వాడి వాయిస్ గుర్తుపట్టగలిగితే చాలు, తర్వాత కథంతా మేం చూసుకుంటాము అన్నాడు నీరజ్. పల్లవి మాత్రం ఆయుష్ వైపు చూస్తుంది, కనీసం ఇప్పుడైనా ఆయుష్ ఏమైనా మాట్లాడతాడేమో అని. అయినా కూడా ఆయుష్ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఆ వాయిస్ రికార్డింగ్ ఒకసారి వినిపించండి అన్నయ్య అడిగింది పల్లవి నీరజ్ని భారమైన హృదయంతో. నీరజ్ ఆ వాయిస్ రికార్డింగ్ వినిపించడంతో అందులో ఉన్న వాయిస్ విని షాక్ అయింది పల్లవి. ఇది శంకర్ మావయ్య వాయిస్ కదా, అంటే నా గురించి ఇలా చెప్పింది మావయ్యనా అనుకుంది పల్లవి మనసులో. అంతా అయిపోయాక నీరజ్ మాట్లాడుతూ, అమ్మ పల్లవి, వాడి వాయిస్ ఏమైనా నువ్వు గుర్తుపట్టగలుగుతున్నావా అడిగాడు నీరజ్. అన్నయ్య, ఇది ఇది ఈ వాయిస్ శంకర్ మావయ్యది అంది పల్లవి ఏడుస్తూ. శంకర్ మావయ్య ఎవరతను అడిగాడు నీరజ్. వదినా, అతని ఫోటో ఏమైనా ఉందా అడిగింది మైత్రి. హా వదినా అని చెప్పి శంకర్ ఫోటో చూపించింది పల్లవి. ఆ ఫోటో చూసిన ఆయుష్ పిడికిలి బిగుసుకుంది. ఏవండి చూడండి, ఆ రోజు పెళ్లి మాటలప్పుడు కూడా వచ్చి అమ్మని ఏదో అన్నాడు కదా, అతను ఇతనే కదా అడిగింది మైత్రి. హా అవును మైత్రి, వాడే వీడు అన్నాడు నీరజ్. ఆయుష్ పల్లవి వైపు చూస్తూ వాడి అడ్రస్ ఎక్కడా అడిగాడు కోపంగా. ఆయుష్ని కూల్గా రొమాంటిక్గా చూసిందే తప్ప ఎప్పుడూ తన కోపాన్ని చూడలేదు పల్లవి. ఈరోజు సడన్గా ఇంత కోపం చూపించేసరికి పల్లవికి ఎందుకో భయం పట్టుకుంది మనసులో. ఆయుష్ మాత్రం పల్లవిని గమనించే స్థితిలో లేడు. ముందైతే ఆ శంకర్ పని చూడాలి అన్న కోపం మీద ఉన్నాడు బాబు.
ఆయుష్, ఫస్ట్ నువ్వు కూలవ్వు, తను భయపడుతుంది అన్నాడు నీరజ్. బావగారు, ముందు మనం వెళ్ళి వాడి సంగతి చూడాలి అన్నాడు ఆయుష్ కోపంగా. ఆయుష్, నేను కూడా వదలను వాడిని, బట్ ముందు పల్లవి సంగతి కూడా మనం చూడాలి కదా అన్నాడు నీరజ్. ఆయుష్ పల్లవి వైపు చూస్తూ ఉన్నాడు. అక్కడ పల్లవి భయపడుతూ కనిపించడంతో తన దగ్గరికి వెళ్ళి పల్లవి పల్లవి అని సాఫ్ట్గా పిలిచాడు. కానీ అది చాలా బేస్లో వచ్చింది. ఆయుష్ వైపు చూసింది పల్లవి. వాడి అడ్రస్ చెప్పు అడిగాడు ఆయుష్. పల్లవి భయపడుతూనే శంకర్ అడ్రస్ చెప్పింది. అంతే, నెక్స్ట్ సెకండ్ అక్కడి నుంచి బయటకి అడుగులు వేశాడు ఆయుష్. ఆయుష్ వెనకే నీరజ్ కూడా. మైత్రి ఏమో పల్లవిని ఓదారుస్తూ అక్కడి నుంచి బయటికి తీసుకుని వచ్చింది. అప్పటికే చాలా టైం అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయి. వదిన, నువ్వు వాటి గురించి ఆలోచించుకు అని చెప్పింది తన స్కూటీ స్టార్ట్ చేస్తూ. సరే వదిన అంది పల్లవి. నీరజ్ ఫోన్ చేసి, మైత్రి, పల్లవిని డ్రాప్ చేసి నువ్వు కూడా అక్కడే ఉండు, మేం కూడా అక్కడికే వస్తాం అన్నాడు నీరజ్. అలాగే అండి అంది మైత్రి. తర్వాత ఇద్దరూ కలిసి అక్కడి నుంచి పల్లవి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ఆయుష్ తన కార్ని ఆపాడు శంకర్ ఇంటి ముందు. కోపంగా కార్ దిగి లోపలికి నడుస్తున్నాడు ఆయుష్. ఆయుష్ వెనకే నీరజ్ కూడా. శంకర్ శంకర్ అని ఇంటి గుమ్మం బయట నుంచే అరుస్తున్నాడు ఆయుష్. ఆ సౌండ్ విని బయటికి వచ్చింది ఉమా. మీరు పల్లవికి కాబోయే భర్త కదా, రండి బాబు అని ఎంతో ప్రేమ ఉన్నట్టు నటించింది ఉమా. మీ భర్త ఎక్కడున్నారు అడిగాడు నీరజ్. బావగారు, అలాంటి వాళ్ళకి మర్యాద ఇవ్వకూడదు అన్నాడు ఆయుష్ కోపంగా. కూల్ ఆయుష్ అని చెప్పి ఉమాగారిని చూస్తూ మీ భర్తను ఒకసారి పిలిపించరా అడిగాడు నీరజ్. అప్పుడే బయటికి వచ్చారు సుధా అండ్ తన భర్త అండ్ శంకర్ కూడా. శంకర్ని అక్కడ చూడగానే కోపంతో ఆయుష్ వెళ్ళి తన షర్ట్ కాలర్ పట్టుకుని, నీకెంత ధైర్యం ఉంటే నా భార్య గురించి అలా మాట్లాడతావు? నీ కూతురు వయసే కదా ఉంటుంది తను కూడా, మరి అలాంటి అమ్మాయి మీద ఇంత నీచమైన ఆరోపణలు ఎలా చేయగలిగావు అడిగాడు ఆయుష్ కోపంగా. ఎవరి మీద? పల్లవి మీద. అయినా నా మేనకోడల మీద నేనెందుకు ఆరోపణలు చేస్తాను? తిరిగి ఆయుష్ని ప్రశ్నించాడు శంకర్. మాటలు మార్చకు శంకర్, మీ వయసుకి కూడా మాకు మర్యాద ఇవ్వాలని లేదు ఒక అమ్మాయి మీద అలాంటి ఆరోపణలు చేశాక అన్నాడు నీరజ్. అసలు మా డాడీ ఏమన్నాడు పల్లవిని అడిగింది సుధా కోపంగా. నీరజ్ సుధాకి శంకర్ తనతో మాట్లాడిన ఆడియో రికార్డింగ్ వినిపించాడు. అదంతా విన్న సుధాకి నోట మాట రాలేదు. సుధా భర్త అయితే శంకర్ వైపు అసహ్యంగా చూశాడు. ఆయుష్ కోపంగా చార్జి పెట్టి ఒక్కటి కొట్టాడు. రారా నువ్వు రా ముందు అని చెప్పి శంకర్ని ఈడ్చుకుంటూ తన కారులో ఎక్కించుకొని పల్లవి ఇంటికి స్టార్ట్ అయ్యాడు ఆయుష్ నీరజ్.
ఛీ, మీ నాన్న ఇలాంటివాడా అన్నాడు సుధా భర్త సుధా వైపు కోపంగా చూస్తూ. ఏమండి అది తప్పేమో అంది సుధా. బాబు ముందు మనం కూడా వెళ్దాం, వాళ్ళు మీ మావయ్య గారిని ఏం చేస్తారో తెలియదు కదా అంది ఉమా. ఇంకేం చేయలేక సుధాని ఉమాని తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు అతను. ఇక్కడ పల్లవి, మైత్రి పల్లవి ఇంటికి చేరుకున్నారు. పల్లవి వచ్చేసావా అమ్మా అడిగారు ఆనంద్ గారు. ఏం మాట్లాడలేదు పల్లవి. పల్లవి వెనకే వచ్చిన మైత్రి ఆనంద్ గారిని జానకి గారిని కూర్చోబెట్టి మొత్తం విషయం చెప్పింది. పల్లవి అయితే తన గదిలోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంది. జానకి గారు ఏడుస్తూ, అయినా వాడికి అదేం పోయే కాలమండి నా బిడ్డ మీద ఇలాంటి నింద వేయడానికి అని ఏడుస్తూ ఉన్నారు జానకి గారు. ఆనంద్ గారికి అయితే కోపం పట్టలేక అక్కడి నుంచి బయటికి అడుగులు వేశారు. మావయ్య, అన్నయ్య ఆయన అక్కడికి వెళ్లారు అంది మైత్రి. సరిగ్గా అప్పుడే ఆయుష్ కారు వచ్చి ఆగింది ఇంటి ముందు. అందులో నుంచి కోపంగా దిగాడు ఆయుష్. శంకర్ కాలర్ పట్టుకొని బయటికి ఈడ్చుకుంటూ వచ్చి లోపలికి తీసుకుని వచ్చాడు. పల్లవి ఎక్కడా అడిగాడు ఆయుష్ కోపంగా. తన గదిలోకి వెళ్ళిపోయిందన్నయ్య చెప్పింది మైత్రి. పల్లవి పల్లవి అని హాల్లో నుంచే అరుస్తున్నాడు ఆయుష్. నీరజ్ వైపు చూసింది మైత్రి. సైలెంట్గా ఉండు, ఏం మాట్లాడకు అని సైగ చేసి చెప్పాడు నీరజ్. ఆయుష్ వాయిస్ విని బయటికి వచ్చింది పల్లవి. అక్కడ శంకర్ని చూసి కోపం, బాధ అన్నీ తన్నుకుంటూ వచ్చేశాయి. ఆయుష్ అయితే విసురుగా శంకర్ని తోసేశాడు. శంకర్ వెళ్ళి పల్లవి కాళ్ల దగ్గర పడ్డాడు. పల్లవి రెండు అడుగులు వెనక్కి వేసింది. ఏం కూసావ్ పల్లవి గురించి? హా, తన క్యారెక్టర్ లెస్సా? కడుపు తీయించుకుందా? ఏ నువ్వే దగ్గరుండి చేయించావా హా అని మళ్ళీ కాలర్ పట్టుకొని లేపి పిడిగుద్దులు గుద్దుతున్నాడు ఆయుష్. ఆయుష్ని అలా చూస్తూ ఉంటే అందరికీ భయంగా ఉంది. అండ్ ఆనంద్ గారికి జానకి గారికి ఒక పక్క సంతోషంగా కూడా ఉంది. తన కూతురి మీద అల్లుడికి ఉన్న అపారమైన ప్రేమ కనిపిస్తూ ఉంది. చెప్పరా, ఎందుకు ఇలా చెప్పావు అడిగాడు ఆయుష్ కోపంగా. అప్పుడే అక్కడికి వచ్చారు ఉమా, సుధా అండ్ తన భర్త. అయ్యయ్యో, నా మొగుడిని చంపేస్తున్నారే, ఎవరైనా కాపాడండి అని ఏడుస్తూ ఉంది ఉమా. చేసుకున్న వారికి చేసుకున్నంత అన్నాడు సుధా భర్త. అరే, మా డాడీని వాడు అలా కొడుతుంటే ఆపడం మానేసి ఏంటండి ఇది అంది సుధా. ఒక అమాయకురాల మీద నిందలు వేస్తే ఇలానే జరుగుతుంది. నాకు అతను చేస్తున్న దాంట్లో తప్పు కనిపించడం లేదు. అండ్ ఇప్పుడు నేను ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాను. ఇప్పుడు వస్తే నాతో పాటు రా, లేదంటే శాశ్వతంగా నీ పుట్టింట్లోనే ఉండిపో, నీ బాబు దగ్గరే అని చెప్పి బయటికి అడుగులు వేశాడు అతను. సుధా ఆలోచించుకొని తప్పక తల్లికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆయుష్ కొడుతున్న దెబ్బలు తట్టుకోలేకపోతున్నాడు శంకర్.
నువ్వు ఎవరి గురించి తప్పుగా మాట్లాడావో తెలుసా? ఈ ఆయుష్ భూపతి భార్య గురించి తప్పుగా మాట్లాడావు. నా భార్య కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగు అన్నాడు ఆయుష్ కోపంగా. ఆయుష్ చేత దెబ్బలు తినడం కంటే అదే బెటర్ అనుకుని, అమ్మా పల్లవి తప్పైపోయింది, నన్ను క్షమించు తల్లి అన్నాడు శంకర్. జానకి గారు శంకర్ని పైకి లేపి, ఏరా నేను గాని నీ బావగారు గాని ఏ రోజైనా మీకు అన్యాయం చేశామా చెప్పు, మరెందుకురా ఇలాంటి నీచానికి ఒడిగట్టావు అని ఆ చెంప ఈ చెంప వాయగొట్టేస్తూ ఉన్నారు జానకి గారు ఏడుస్తూ. ఊరుకో జానకి, కుక్క కాటుకి చెప్పు దెబ్బ అన్నట్టు అల్లుడు గారు సరైన గుణపాఠం చెప్పారు. ఇక ఈ రోజు నుంచి మీకు మాకు చుట్టరికాలు పోయినట్టే అని తేల్చి చెప్పేశారు ఆనంద్ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.